జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా షార్ట్ పీరియడ్లోనే ఈ పత్రికా మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మా మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ రోజున ప్రజాప్రభుత్వం నడుస్తుంది అని గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు ఘంటాపదంగా చెప్తానే ఉన్నారు. కానీ నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, నాంపల్లి బీజేపీ కార్యాలయం మీద దాడి నడుస్తుంది, ప్రజాప్రభుత్వం కాదు అప్రజాస్వామిక ప్రభుత్వం అని తెలియజేస్తా ఉంది. అంతకు ముందు జరిగినటువంటి హైడ్రా పేరు చెప్పుకొని బీదల ఇళ్ల మీద జేసీబీ దాడులు ఏదైతే చేసిందో ప్రజాప్రభుత్వం కాదు, ప్రజల నడ్డి విరిచే ప్రభుత్వం అని చెప్తా ఉంది. వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చి గద్దెనెక్కినరో ఆ హామీల మీద కంటే ఎక్కువగా వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రజల నడ్డి ఎక్కడ విరిచాలా, ప్రజల్ని ఎంత ఎక్కువగా కష్టపెట్టుకోవాలా, ప్రజల్ని ఎంత ఎక్కువగా ఏడిపించాలా, ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి ఆపోజిషన్ని ఏ రాళ్లతో కొట్టాలా, ఏ కర్రలతో కొట్టాలా, ఏ విధంగా దాడులు చేయాలా, ఏ విధంగా రౌడీయిజం చేయాలా అనే ఆలోచన ఉందే తప్ప మేము ఇచ్చినటువంటి హామీలను ఎలా నెరవేర్చాలి, ప్రజలకు అందే ఫలాలను ఇంకా ఎక్కువగా కింది స్థాయి వరకు పోయే విధంగా ప్రణాళికలు ఎలా వేయాలని ఆలోచించకుండా ఇష్టారీతిన ప్రవర్తిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. నిన్న బీజేపీ కార్యాలయం మీద దాడి చేస్తూ ఇష్టం ఉన్నట్టు రాళ్లతో కొడితే ప్రధాన కార్యదర్శి గారు, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు గారి తలకు చాలా తీవ్రమైన గాయమైంది. దానికి సమాధానం ఎవరు చెప్తారండి? ఇదేమన్నా రౌడీయిజమా? కాంగ్రెస్ కార్యకర్తలు ఇష్టారీతిన ప్రవర్తిస్తూ ఇష్టారీతిన రాళ్ళు రువ్వుతూ ఉంటే చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు, మా రక్షక భటులు అయితే చోద్యం చూస్తూ ఉన్నటువంటి తరుణం కనిపిస్తూ ఉంది అక్కడ. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, బీజేపీ కార్యకర్తలు తలుచుకుంటే నిమిషం సెకండ్ పడుతుంది, నిమిషం కూడా కాదు, ఒక సెకండ్ పడుతుంది. ఉఫ్ఫుమంటే ఉఫ్ఫుమని ఊదితే కొట్టుకొని పోయి ఎక్కడో ఉంటుంది ఈ కాంగ్రెస్ పార్టీ. బిడ్డ నిజంగా చెప్తా ఉన్నా, బీజేపీ కార్యకర్తలు కమల దళం, కమల సైన్యం ఒక్కసారి తలుచుకొని దండెత్తి వస్తే మీకు దాక్కోవడానికి ఒక చిన్న ప్లేస్ కూడా దొరకదు, మీరు చేరడానికి ఒక చిన్న సందు కూడా దొరకదు.
ఎక్కడికక్కడ ఉరికించుకుంటూ ఉరికించుకుంటే కొట్టే రకంగా ఉంటారు. కానీ వాళ్ళు ఎక్కడికక్కడ కూడా ఆగుకుంటూ వస్తే ఇష్టారీతిన మీరు దాడులకు పాల్పడుతూ మీరు చేసేది ఇదా? సీఎం రేవంత్ రెడ్డి గారు, మీ కార్యకర్తలకు మీరు చెప్పే విధానం, మీరు నేర్పించే పద్ధతి ఇదేనా? నిన్న కనిపించింది ఒకటి, అందరికీ కనిపించింది. అంతకు ముందు కూడా చాలా వరకు ప్రజల మీద ఎక్కడికక్కడ దాడులు జరుగుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న జాబ్ల కోసం యువకులు రోడెక్కితే వాళ్ళను ఇలానే రౌడీయిజం చేస్తూ వాళ్ళని ఇలానే కొట్టించిండు. మహిళలు, ఉద్యోగులు వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ హక్కులు మామూలుగా వాళ్ళ హక్కులు వాళ్ళకు రావాల్సిన హక్కులే, మీరు ఇచ్చిన హామీలో ఉన్న హక్కులే అడిగితే పాపం అంగన్వాడీలను, ఆశా వర్కర్లను ఎక్కడికెక్కడ వాళ్ళని కొట్టించిండ్రు. అసలు అంటే మీరు ఎవరి మీద దాడి చేయకుండా ఉన్నారు ఒక్కసారి చెప్పండి, ఒక్కసారి ఆలోచించుకోండి. సీఎం రేవంత్ రెడ్డి గారు అడిగితే ప్రతి ఒక్కరి మీద దాడి. ఈ అక్కడేమో అలా జరుగుతుంది. నిజంగా పూర్తిగా దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. నిన్న ఏదైతే నాంపల్లి బీజేపీ కార్యాలయం మీద, స్టేట్ కార్యాలయం మీద ఏదైతే దాడి జరిగిందో మేము అందరము ఖండిస్తూ ఉన్నాము, మరొక్కసారి హెచ్చరిస్తూ ఉన్నాము. బీజేపీ పార్టీ జోలికి వచ్చినా, మా కార్యకర్తల జోలికి వచ్చినా, కార్యాలయాల జోలికి వచ్చినా సహించేది లేదు, చూస్తూ ఊరుకోం. ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం ఖచ్చితంగా. మరి అక్కనేమో ఆ విధంగా గొడవలు అవుతుంటే మన జగిత్యాల విషయానికి వస్తే జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు మేము బీఆర్ఎస్ నుంచి వెళ్ళలేదు, కాంగ్రెస్లో చేరలేదు అని చెప్తారు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు. ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన, నిజమేనన్న? ప్రముఖ ఛానల్లో అందరం చూసినాం అది ఇంటర్వ్యూని. బీఆర్ఎస్ నుంచి నేను వెళ్ళలేదు, కాంగ్రెస్లో చేరలేదు అన్నారు. మరి నిన్న చూస్తే డిచ్పల్లిలో వాళ్ళ మీటింగ్ అయింది, నిజామాబాద్ పార్లమెంటరీ సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల మీటింగ్ అయింది. అక్కడ ఏంటా అని చూస్తే ముందు పోయి స్టేజ్ మీద కూర్చున్నారు, మైక్ పట్టుకొని మాట్లాడిన, ఫ్లెక్సీలలో చూస్తే ఫోటోలు ఉన్నాయి. మరి ఎందుకండి మీరు వెళ్ళిండ్రు? మీరు కాంగ్రెస్లో జాయిన్ కాలే కదా, అది పార్టీ మీటింగ్ కదా, ఎమ్మెల్యేల మీటింగ్ కాదు కదా, మీరు ఎందుకు వెళ్ళారండి? ఒకసారి ప్రజలకు సమాధానం చెప్పండి. మీరు అన్నారు కదా ఒక ఇంటర్వ్యూలో నేను జాయిన్ అవ్వలేదు, నేను చేరలేదని. నిజంగా చెప్పాలంటే జగిత్యాల నియోజకవర్గంలో చీమలు పెట్టిన పుట్టలో విషసర్పం చేరింది సంజయ్ కుమార్ పేరుతో. పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు నిజం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీని పెంచుతూ పోషిస్తూ వస్తున్నారు గత 40 సంవత్సరాలుగా. పాపం పెద్ద మనిషి, గౌరవించదగిన మనిషి, ఆయన విలువల్ని కాపాడుకుంటూ వస్తున్నాడు.
ఇవాళ ఆయన ఒక మంచి ఒక సామ్రాజ్యాన్ని బిల్డప్ చేసిండు, కార్యకర్తలందరి సహకారంతో ఒక పుట్టను బిల్డప్ చేసిండు. దానిలోకి విషసర్పంలాగా మీరు దూరిండ్రు సంజయ్ కుమార్ గారు. దూరి నా ఇష్ట రీతిన ప్రవర్తిస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు. పాపం పెద్ద మనిషిని నిన్న బయట నిలబెట్టే మీటింగ్లో మీరందరూ చూసే ఉన్నారు డిచ్పల్లిలో. కనీసం పెద్ద మనిషి కన్నా గౌరవం ఇవ్వాలి కదా మీరు. తనుంటేనే కదా ఈ కాంగ్రెస్ పార్టీ జగిత్యాల నియోజకవర్గంలో ఇంత దాకా వచ్చింది. ఆయనను కూడా లెక్క చేయకుండా నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదన్న వ్యక్తి కాంగ్రెస్ మీటింగ్ పోయి ముందు పోయి కూర్చున్నాడు. పాపం మీ పెద్ద మనిషిని అవమానించి రోడ్డు మీద నిల్చోబెట్టి. ఇంత దారుణం ఎక్కడైనా ఉంటుందా? ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఏమనంటే నేను అభివృద్ధి సంక్షేమం కోసమే పనిచేస్తానే ఉన్నా అని మాట్లాడతారు. ఎమ్మెల్సీ కవిత జగిత్యాల నియోజకవర్గంకి రాగానే ఉరుక్కుంటా పోయి, మాజీ పార్లమెంట్ సభ్యురాలు ఉరుక్కుంటా పోయి మా అరవింద్ అన్న దగ్గర పోయి పడుతుంది. ఏం మరి మీరు అభివృద్ధి కోసం అయితే మేము డెఫినెట్గా సంతోషిస్తాం. ఎందుకంటే మేమైనా మా అరవింద్ అన్నైనా ఒక్కటే ఆలోచిస్తాం, పార్టీలకు అతీతంగా ప్రజలకు అభివృద్ధి జరగాలి, సంక్షేమ ఫలాలు అందాలి అని. ఖచ్చితంగా దాన్ని మేము సపోర్ట్ చేస్తాం. అందుకోసమే అరవింద్ అన్న గారు సపోర్ట్ చేసిండ్రు. సరే, మీరు ఎవరి దగ్గర తీసుకొని ఆడ దగ్గర తీసుకోపోయిండ్రు. మీ ఆలోచన ఏ రకంగా ఉందో మాకు తెలియదు కానీ తీసుకోపోయిండ్రు. మరి తీరా ఈడ చూస్తే మాత్రం కనీసం పార్టీలో ఉన్న ముఖ్య నాయకులను కూడా గౌరవించలేని ఆలోచన మీది, గౌరవించలేని మనిషి మీరు. పెద్ద మనిషి, ప్రజాస్వామ్యమైన పదవిలో, బద్ధమైన పదవిలో ఉన్న మనిషి, అట్లాంటి మనిషి మీరు. ఒక్క